కొన్ని సాధారణ మొక్కలు, మూలికలు కూడా ఔషధులుగా వాడవచ్చును. వీటికి పర్యాయ పదాలు ఇవ్వడం కంటే అర్థాలు ఇవ్వడం వల్ల వీటిని సులభంగా అర్థం చేసుకోవచ్చని వీటిని ఇక్కడ చేర్చడం జరిగింది. కుతూహలం కలవారికి ఇదొక కరదీపిక, అంతేకాని దీనివల్ల యావత్ ఔషధీ జ్ఞానం లభించడం అసాధ్యం అని చెప్తున్నారు. ఇక్కడ వాటి పేర్లు చెప్తున్నారు. భటుకట్య అంటే దురదగొండి, తుంబాజడం అంటే ఉసిరి మూలం, బహువార అంటే విరిగి చెట్టు, సోణ అంటే ఎర్రదుండిగ మొక్క, ప్రియాల అంటే ద్రాక్ష మోరటి, గజపీపల అంటే రావి, భారంగి అంటే ముడత పత్రాల మొక్క, వచ అంటే వస, ఖస అంటే గసగసాలు, మార్జార అంటే తెల్లగసి చెట్టు, కసమర్థ అంటే కసివెంద అంటే పచ్చని పూలు గల మొక్క, నూతులుంగ అంటే జామి, విదారి అంటే తెల్ల నేల గుమ్మడు, ఉదద అంటే గుర్రపు చిక్కుడు, బురగద అంటే మర్రి, శ్రీఫల అంటే మారేడు, ధాత్రిఫల అంటే ఉసిరిక, జంపూఫల అంటే నేరేడు, వికంకత అంటే కానరేగు చెట్టు, కంటకారిక అంటే వాకుడు చెట్టు, కుష్ఠ కుస్థ అంటే చెంగల్వ కోష్టు, కనేర అంటే గన్నేరు, విడంగ అంటే వంట ఉప్పు ఒక చెట్టు, బల అంటే ముత్తవ పులగ చెట్టు, నీవార అంటే విత్తకుండానే పండే గడ్డి ధాన్యం, ఖండహరం అంటే తీసే తీపి పూల చెట్టు, అపామార్గం అంటే ఉత్తరేణు మొక్క, తగర అంటే నందివర్ధనం, ప్రియంగు అంటే ప్రేంకణపు చెట్టు, సింధువారం అంటే వావిలి చెట్టు, దత్తూరం అంటే ఉమ్మెత్త, తగర అంటే నందివర్ధనం. ఓకే. ప్రసారణి అంటే గొంతెను గోరు చెట్టు. ఇదే. హరితకి అంటే కరక, మాయమారక అంటే గన్నేరు, నుర్గుండి అంటే వావిలి, లోధ్ర అంటే లొద్దుగ చెట్టు, గణిక అంటే అడవి మొల్ల నెల్లి చెట్టు, సప్తపర్ణి అంటే ఏడాకుల అరటి లేదా పొన్న, వ్యోష అంటే సొంటి రావి నల్ల మిరపల మిశ్రమం, అగ్నిమంధ అంటే శ్రీపర్ణం నెల్లి, కర్షఫల అంటే తాండ్ర చెట్టు, శతపుష్పి అంటే సదాప చెట్టు, ఉదుంబర అంటే మేడి చెట్టు, సిగ్రు అంటే మునగ చెట్టు, అగురు అంటే ఇరుగుడు చెట్టు, పర్పట పర్పట లేకపోతే అంటే పాపట చెట్టు, చిన్న అంటే తిప్పతీగ, నీలి అంటే నల్లగోరింట, మధుక అంటే ఇప్ప చెట్టు, కేతకి అంటే గొజ్జంగి, బాలుక అమ్మయ్య అంటే కోవెల చెట్టు, తగర అంటే కసింద చెట్టు, కకడి అంటే దోస చెట్టు, ఖదిర అంటే చండ్ర ముడుగుదామర, దాడిమ అంటే దానిమ్మ, బహువార అంటే విరిగి చెట్టు, సోణ అంటే ఎర్రదుండిగ, పువ్వ అంటే అరిసె, కుసుంభ అంటే కుంకుమ పువ్వు, అజరుషక అంటే తెల్ల సందిడి, న్యగ్రోధ అంటే జువ్వి, పీపల అంటే రావి, సావ అంటే నూకలు, మూంజ అంటే జనుము, మూర్వ అంటే అవిస, చిత్రక అంటే ఆముదం గుమ్మడి, బృహతి అంటే వాకుడు ములక, నిర్గుండకి అంటే వావిలి, భృంగరాజ అంటే గుంట గలిజేరు, వాసక అంటే అడ్డసర, మధుక అంటే తిప్పతీగ, రాజధని అంటే మోదుగ పాల చెట్టు, లకుచ అంటే గజనిమ్మ చెట్టు, కపిద్ధ అంటే వెలగ, కేసర అంటే పొన్న లేకపోతే పొగడ, మాతులుంగ అంటే మాదీఫలం, హరీతకి అంటే కరక చెట్టు, త్రిపు అంటే బంగి చెట్టు, వాస్తుక అంటే దినుసు కూరాకు, కేతకి అంటే మొగలి, అలక్త అంటే లక్క చెట్టు, కుట్మల అంటే ఒక అడవి పొద, తిందుక అంటే తుమ్కి, కళింద అంటే తాడి, పలాస అంటే మోదుగ, భోజపురి అంటే జామ, సాలన్నం అంటే సాల్యన్నం అంటే వరి అన్నం, యవాగు అంటే జావ, కుబ్జక అంటే పొట్ల, శాల్మలి అంటే పత్తి, శాలిహోత్ర అంటే గుర్రం, కోద్రవ అంటే గడ్డి పరక, త్రికుట అంటే సొంటి పిప్పలి మిరియాలు, కాకాదని అంటే పెద్దమాచి, మేఢకి లేకపోతే వ్యోస అంటే సొంటి రావి నల్లమిరప, శ్యామాక అంటే గడ్డి చామ, కటుక అంటే త్రికుట, కసేరుక అంటే వెన్నెముక కమ్మరేగు చెట్టు, కచ్చుర అంటే రేగడి దూల వాకుడు గంట్లకారు చోర చెట్లు ఈ మూడు, కరజ అంటే కానుగ చెట్టు, కంకోల అంటే గుమ్మడి, కాకమాచి అంటే కాచి, వర్షభు అంటే గలిజేరు, గౌరషష్టిక అంటే ఎర్రటి ఎర్రటిది అరవై దినాల్లో పండే ధాన్యం, కరక అంటే కరక్కాయ, రాజిక అంటే నల్ల ఆవాలు, చిత్రక అంటే గుమ్మడి ఆముదం, సిగ్రు అంటే మునగ చెట్టు, చవ్య అంటే వస చెట్టు, తర్కారి అంటే తక్కిలి చెట్టు, నీలవృక్ష అంటే నల్లగోరింట, కర్కంధు అంటే రేగు, జటామాంసి అంటే ఆకుపచ్చని పూలుండే ఒక వాసన చెట్టు, కుటజ అంటే కొండమల్లె లేకపోతే అడవి మల్లె, చిన్న చిన్న గుడూచి అంటే తిప్పతీగ, మండూర అంటే ఇనుము కలిసిన సింధూరము, స్నుషి అంటే జముడు చెట్టు, త్రివృత అంటే తెల్ల తెగడ, విశాల అంటే పెద్ద పాపర చెట్టు, ద్రుమ అంటే పారిజాతం, నిర్గుండి అంటే నల్లవావిలి, శష్కులి అంటే చక్కిలం, ఇంగుది అంటే గార చెట్టు, కలాయము అంటే గుండ్రని శనగలు, ప్రియంగు అంటే నల్ల ఆవాలు, మోంగర అంటే కొండమల్లె మాలతి, మహువ అంటే సోమలత, బదరి అంటే రేగు, ఖైర అంటే కాచు, కదంబ అంటే కడిమి, అతిముక్తక అంటే నెమ్మి నల్లతుమికి, గులర అంటే ముతక చక్కెర, గంధనాడి అంటే ఎర్రపూల తులసి, అగస్తి లేకపోతే అగస్త్య అంటే అగిసె చెట్టు. కింసుక అంటే మోదుగ. గిరికర్ణిక అంటే దింటెన అంటే అపరాజిత. బదరి అంటే రేగు, గంగరేగు, పత్తి. మైరోబాలన అంటే చెర్రీల ముద్ద. ముస్తా అంటే నుడుముస్తే చెట్టు. మధుద్రుమము అంటే ఇప్ప చెట్టు. మధుపర్ణి అంటే గుమ్ముడు నీలి. మధుర అంటే సదాప చెట్టు. మధురస అంటే చాగ, ద్రాక్ష, పిన్నపాల చెట్లు. మధుశ్రిగు అంటే ఎర్రపూల మునగ. మధుశ్రవ అంటే తెల్ల గురిజ. మధుష్టీల అంటే ఇప్ప. మధుశ్రేణి అంటే చాగ. మధూలిక అంటే చాగ చెట్టు. కరక అంటే కరక్కాయ లేకపోతే పుట్టగొడుగు. త్రికుట అంటే సొంఠి, పిప్పలి, మిరియాలు. భృంగరాజ అంటే గుంటగలిజేరు. వాసక అంటే అడ్డసరము. శతావరి అంటే పిల్ల పీచర. గుడూచి అంటే తిప్పతీగ. కాకాదని అంటే పెద్దమాచి. మధుక అంటే తిప్పతీగ. పిప్పలి అంటే రావి. తిందుకం అంటే తుమ్మికి. ప్రియాలం అంటే మోరటి. రాజాదన అంటే మోదుగు పాల చెట్టు. లికుచం అంటే గజనిమ్మ. కాకుమాచి అంటే కాచి. వర్షభూ అంటే గలిజేరు. శైలేయ అంటే రాపువ్వు చెట్టు. గుంజ అంటే గిరిజ చెట్టు. సర్పట అంటే పాపట చెట్టు. పర్పట పర్పట అంటే పాపట చెట్టు. భూనింబ అంటే నేలవేము. బ్రాహ్మి అంటే బారంగి పొన్నగంటి. బ్రాహ్మణ ఇష్టిక అంటే చిరుతేకు బారంగి. అతివిష అంటే అతిశన అతివస. అమృత అంటే ఉసరిక కరక. విశ్వ అంటే అతివస చెట్టు. విశ్వ అంటే సొంటి కూడా. వత్సక అంటే కొడిసె చెట్టు. పిచ్చిల అంటే ఇరుగుడు బూరుగు. పినగుమ్ముడు అంటే టేకు. వకుళ అంటే పొగడ. జ్యోతిష్మతి అంటే మానేరు తీగ. జీమూత అంటే దావరడంగి చెట్టు. ఇక్ష్వాకు అంటే చేదు సొర. ధాన్యాక అంటే ధనియాలు. ధామార్గవ అంటే ఉత్తరేణి మొక్క. మదన అంట అంటే ఉమ్మెత్త మంగ చెట్లు. ఇంద్రాణి అంటే వావిలి చెట్టు. ఇంద్రవల్లి అంటే ఇల్లింద చెట్టు. ఇంద్రవారుణి అంటే పెద్ద పాపర చెట్టు. ఇంద్రుడు అంటే ఇంద్రద్రు అంటే ఏరుమద్ది. రాజమాష అంటే అలసంద. రాజిక అంటే నల్లావాలు. చిత్రక అంటే గుమ్మడి ఆముదం. సిగ్రు అంటే మునగ చెట్టు. చవ్య అంటే వస చెట్టు. చరణ అంటే వేరు.
తర్కారి అంటే తక్కిలి చెట్టు. కాసమర్థకం అంటే గుగ్గిలం వంటి ద్రవ్యాన్నిచ్చేది. చణక అంటే శనగలు. షష్టిక అంటే అరవై దినాల్లో పండే ధాన్యం. గౌర షష్టిక అంటే ఎర్రని షష్టికం. శ్యామక అంటే చామ గడ్డి. ప్రియంగు అంటే కొర్రలు, నల్లావాలు. కర్కంధు అంటే రేగు. మధుశ్రవ అంటే పాలకూర, జీవనీయ మొక్క. మనశిల అంటే మణిశిల, కొండ మీద ఎర్రమన్ ఎర్రమన్ను. పాఠ అంటే విషబొద్ది చెట్టు. సువర్చల అంటే నింగిమిరి చెట్టు. సితవీర్య అంటే జీలుగు చెట్టు. సిక్త అంటే మైనం మొక్క. ఊషణ అంటే పిప్పలి మిరియం. గ్రంథిక అంటే పిప్పలి వేరు, గుగ్గిలపు చెట్టు, వెణుతురు మొక్క. గ్రంథిల అంటే వెణుతురు చెట్టు, ములువెలగ. ఉదీచ్య అంటే కురువేరు, ఉత్తరపు దిక్కు. విష అంటే అతినస చె అతివస చెట్టు. విభీతక అంటే తాండ్ర చెట్టు. వహ్ని అంటే చిత్రమూలపు చెట్టు. ఇంద్ర అంటే మరువం. మజ్జ అంటే ఎముక లోపలి జిడ్డు. కసేరుక అంటే కమ్మరేగు చెట్టు. కవచము అంటే కలజువ్వి. కరజ అంటే కానుగు. కరమర్ధము అంటే కలివి చెట్టు. శృంగాటక అంటే పరికెగడ్డ. అమ్లిక అంటే చింత, పులిచింత చెట్టు. లసున అంటే వెల్లుల్లి. లాంగలి అంటే తరగొర్ర, నీరు పిప్పలి, నారికడము చెట్టు. సెల్లకి అంటే సల్లకి, అందుగు చెట్టు. శాల అంటే పెనుగొమ్మ చెట్టు. సింపి అంటే తంబతీగ. పవిత్రకం అంటే మేడి, రావి. పాటలి అంటే కలిగొట్టు చెట్టు. పాలఖ్య అంటే గంధపు చెట్టు. కచ్చుర అంటే వాకుడు చెట్టు. కపిద్ధం అంటే వెలగ. కేసర అంటే పొన్న పొగడ. మాతులుంగ అంటే మాదీఫలం. హరితకి అంటే కరక చెట్టు. త్రిపుట అంటే బంగి చెట్టు. వాస్తుక అంటే ఒక దినుసు కూరాకు. ఏరండ అంటే ఆముదపు చెట్టు. చిల్ల అంటే కంతకపు చెట్టు. తోదయం అంటే తుంగ, నీటిలో పెరిగే గడ్డి మొక్క. నాగబల అంటే బీరపాదు. నిస అంటే పసుపు. నేమి అంటే తినాస. వర్షభు అంటే గలిజేరు. వరుణము అంటే ఉలిమిరి. కంటకారి అంటే వాకుడు. అరగ్వధ అంటే రేల చెట్టు. అజాజి అంటే జీలకర్ర. ఉపకుంచిక అంటే నల్ల జీలకర్ర, చిట్టేలకి. ఉపకుల్య అంటే పిప్పలి. భల్లాతకి అంటే జీడి. పూగ అంటే గంగరావి. భల్లాతకి అంటే జీడి, ఓకే. పూగ, గంగరావి. శతమూలి అంటే పిల్లపీచర. శతవీర్య అంటే తెల్లగరిక. వ్యాఘ్రి అంటే వాకుడు చెట్టు. తుంబి అంటే తుమ్మి, సొరపాదు.